లేదు, నార్మల్ పీపుల్కి ఎట్లా కావాలన్నా ఆ ప్రామిసే చేశాడు, అదే జరుగుతుంది.
అన్న మూవీ ఎలా ఉందన్న?
సూపర్ అన్న, సూపర్.
ఇంకా ఎక్కువ
ఇంకా ఎక్కువ అవుతుందండి గ్యారంటీ.
అంటే Jagan గారిని ఎలా చూపించారు?
Jagan Jagan గారిని Jagan గారి లాగానే చూపించారు.
రాజశేఖర రెడ్డి కొడుకు అంటే ఎట్టుంటాడో Jagan ఈ సినిమాలో చూస్తే తెలుస్తుంది మీకు.
Thank you.
కానీ Jagan ని, వైఎస్ Jagan గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని హీరోలా చూపించడంలో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకు అసలు ఆంధ్రానే కాదు, నాకు తెలంగాణ. కానీ దానికోసం సోనియా గాంధీ గారిని విలన్లా చూపించే ప్రయత్నం ఏదైతే చేశారో అది వర్కౌట్ అవ్వలేదు. అది పోస్టర్ టీజర్ కూడా రిలీజ్ చేశారు, ఏది మన ట్రైలర్లో కూడా ఉంది, if you can't defeat him destroy him అనేది. ఆ పార్ట్ డెస్ట్రాయ్ హిమ్ అనే పార్ట్ ఇక్కడ మూవీలో ఎట్లయితే సెన్సార్ ఇష్యూస్ వల్ల బీప్ చేశారో, మ్యూట్ చేశారో, దా ట్రైలర్ టీజర్లో కూడా మ్యూట్ చేయాలి, లేకపోతే మ్యూట్ చేయడం కుదరకపోతే ఆడియో డిలీట్ చేయాలి. ప్లస్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, ఆ పోస్టర్లో కూడా ఉంది, ఆ పోస్టర్ కూడా డిలీట్ చేయాలి. ఇది కాంగ్రెస్ వాళ్ళు పైన రేవంత్ రెడ్డి నుంచి కింద కార్యకర్తల వరకు ఎందుకు దీని గురించి ఎవరు మాట్లాడలేదో నాకు అర్థం అవ్వట్లేదు. సో ప్రూఫ్ ఉండాలి కదా. ఇప్పుడు నేను వెళ్ళి అడిగాను, నేను మన మహివి రాఘవ్ గారిని అడిగాను, వాళ్ళ మెసేజ్ పెట్టాను వాట్సాప్లో ప్రూఫ్ ఉంది, వాట్సాప్ ఫేస్ ఫేస్బుక్లో మెసేజ్ పెట్టాను, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూడా అడిగాను, మీ దగ్గర ప్రూఫ్ ఉందా, సోనియా గాంధీ గారిని విలన్లా చూస్తున్నారు కదా, ఆమె ఈ డైలాగ్స్ అన్నది అని ప్రూఫ్ అని అంటున్నారు కదా, ప్రూఫ్ ఉందా, ప్రూఫ్ ఉంటే చూపించండి అని అడిగాను. అంటే తెలంగాణ నేను కాంగ్రెస్ పార్టీ కూడా కాదు, నేను ఏ పార్టీ కూడా కాదు, నేను అసలు పాలిటిక్స్లోనే లేను. సో కానీ సో తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి ఆమెని విలన్లా చూపించడం అనేది నాకు కరెక్ట్ అని అనిపించలేదు. సో ఈ మూవీలో ఎట్లయితే మ్యూట్ చేశారో, మ్యూట్ చేసే బదులు కట్ చేయాల్సింది, నో ప్రాబ్లం మ్యూట్ చేసిన, కానీ పోస్టర్ ఇంకా డిలీట్ చేయలేదు, ఇంకా అలానే ఉంది. ఇప్పుడే చెక్ చేసిన ఫేస్బుక్లో three autumn leaves production house Facebook పేజ్లో, ప్లస్ ట్రే ట్రైలర్ టీజర్లో కూడా బాగుంది. మూవీ నిజంగా బాగుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇది బయోపిక్ అని చెప్పలేదు, ఒక పార్ట్ మాత్రమే. సో ఫస్ట్ హాఫ్ మొత్తం గెలిచేంత వరకు ఫస్ట్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ జనరల్గా, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే చాలాసార్లు కన్నీళ్ళు వస్తాయి. అంటే ఇప్పుడు అసలు ఏ రాష్ట్రం, తెలంగాణ ఆంధ్రాకి ఏ రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రం వాళ్ళు చూసినా కానీ ఒక లీడర్ స్టోరీ చూసినప్పుడు ఎట్లయితే ఫీలింగ్ వస్తుందో, ఒపీనియన్ వస్తుందో అలా ఉంది. Yatra two అని పెట్టడానికి అది నాకు మూవీ చూడకన్నా ముందు అసలు పొల్ Yatra two అనే టైటిల్ కరెక్టా కాదా ఈ ఈ మూవీకి పెట్టడానికి అని నాకు అనిపించింది. ఎందుకు అంటే ఇది ఓన్లీ పొలిటికల్ ఇష్యూ మొత్తం ఓన్లీ పాదయాత్ర గురించి ఉంటుందా లేకపోతే ఎలక్షన్స్ ముందు మార్కెటింగ్ అలా వాడతారా అనే ఉద్దేశంతో. కానీ ఫస్ట్ హాఫ్ అయితే యా- మొత్తం ఆ, yatra గురించి ఉంది. సెకండ్ హాఫ్ కూడా సెకండ్ టైం చేసిన yatra గురించి ఉంది.
Hello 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 one two three four hello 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 hello
ఓవరాల్ మూవీ బాగుంది. like రేటింగ్లు, ర్యాంకింగ్లు, టూలు, three point ఫైవ్లు అవన్నీ ఇట్లాంటి మూవీస్కి వర్తించవు. ఇది బాగానే పనికొస్తుంది. లైక్ అంటే ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ చూపించినప్పుడు దాంట్లో తప్పేం లేదు. సో ఇది ఓవరాల్గా అయితే చాలా బాగుంది. Thank you.
అంటే అది రామ్ గోపాల్ వర్మ తీస్తే అయితే ఒక వై- ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఈ మూవీ చూస్తే మాత్రం మూవీ డ్రామాటిక్ ప్లస్ మూవీ విధంగా ఉంది, ఒక ఎమోషన్తో ఉంది. ఇక్కడ ఎవరిని డిసప్పాయింట్ చేసి ఎవరిని వ్యక్తిగతంగా విమర్శలు చేసింది లేదు. ఓన్లీ Jagan అన్న గొప్పతనం, ఆయన యొక్క దృఢ సంకల్పం మాత్రమే చూపించారు. కానీ మహిరావు గారు ఇందులో ఒక వ్యక్తి తప్పు ఒక వ్యక్తి అని చెప్పలేదు. మా సంకల్పం ఎలాంటిది, మా నమ్ముకున్న నాయకుడు ఎలా ఉన్నాడని క్లియర్ కట్గా చూపించారు. సోనియా గాంధీ క్యారెక్టర్ కూడా చాలా బాగుందండి. షర్మిల గారి క్యారెక్టర్ అయితే ఇందులో చూపించలేదు. అది ఇందులో ఏం లేదండి. పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఇక్కడ ఏ ఏ వ్యక్తిని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేసింది ఏదీ లేదు.
hello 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 hello
Jagan గారి సంకల్పం, ఆయన మొండితనం, ఒక కడపోడు కడపోడిని కాంగ్రెస్ పార్టీ మధ్య జరిగిన ఒక వాగ్వాదం, అలానే కాంగ్రెస్ పార్టీని కూడా ఇక్కడ తక్కువ చేసింది లేదు. వాళ్ళ డిసప్పాయింట్నెస్ కానీ వీళ్ళది కానీ చూసి చెప్పారు. చాలా అద్భుతంగా తీశారు మహిరావు గారు. Jagan గారి గొప్పతనం చూశారు, వాళ్ళ సంకల్పం చూశారు. ఇందులో ఇంకేమి ఇవ్వలేదండి, అందులో చాలా గొప్పగా తీశారు.
hello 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 hello.
అన్నా cinema మాత్రం చాలా బాగుందన్న. సినిమా చూసే వాళ్ళు ఎవరంటే ప్రతి అక్కలు, ప్రతి అన్నలు, ప్రతి ఒక్కరూ సినిమా చూడాలన్నా నేను అనుకుంటున్నా. సో నాది ఆంధ్ర అన్న, నాకు వాళ్ళ పా లైక్ ఆంధ్ర వాళ్ళ, నాది తెలంగాణ, ఆంధ్ర వాళ్ళ పాలిటిక్స్ తెలియదన్న. కానీ సినిమా చూస్తున్నంతసేపు మాత్రం గూస్ బంప్స్ అని చెప్పుకోవచ్చు అన్న. అంటే ఈ రేంజ్ పాలిటిక్స్ ఉంటాయా అనే రేంజ్లో తీశారన్న సినిమా మాత్రం. Jagan అన్న క్యారెక్టర్ ఉన్నంతసేపు ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తూనే ఉంటాయన్న. ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో Jiiva గారు Jiiva గారు మాత్రం జీవించేశారని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుందన్న. బీజిఎం మాత్రం ఎవరు కొట్టారో కుక్కని కొట్టినట్టు కొట్టిండన్న. ప్రతి ఒక్క హై మూమెంట్లో బీజిఎం సరిగ్గా పడ్డదన్న. దానివల్ల సినిమా ఎక్కడికో లేచిపోయింది అన్నా. ఎమోషనల్ అంటే అంత ఎమోషన్ ఏం లేదు, లైక్ అదే మనకు తెలిసిందే కదా, రాజశేఖర్ గారు చనిపోయిన టైంలో అంటే బాగా అనిపిస్తుంది అన్న. సినిమా చూసినంతసేపు బాగుంటుంది. కాంగ్రెస్ పార్టీ నెగిటివ్ అని కాదు, అంటే లైక్ తెలియదు నాకు ఒక నెగిటివ్ అని పాజిటివ్ అని, కానీ ఒక కుర్చీ కోసం పోరాడుతున్న ముగ్గురులో the best Jagan అనే అని అంటూ చూపించారు అంతే. సో అది బాగుంది. సినిమా ఎవరు చూడాలంటే ప్రతి అన్నలు, ప్రతి అక్కలు, ప్రతి ఒక్కరు చూడాలన్న సినిమా మాత్రం. yatra సినిమా చాలా బాగుంది, చూడండి ప్రతి ఒక్కరు.
భయ్యా ఇప్పుడే Yatra టూ సినిమా చూశాను భయ్యా. సినిమా ఇప్పుడే చూశాను. సినిమాలో Mammootty గారు యాక్టింగ్ చించేశారు, హీరో గారు కూడా ఇరగదీశారు. Yatra టూ సినిమా పరంగా చాలా బాగుంది భయ్యా. కానీ నాకు సినిమా మొత్తంలో రోజా కనబడలేదు అయ్యా, రోజా కనబడలేదు, సినిమా కనబడలేదు భయ్యా. నిజంగా అఫ్ కోర్స్ రోజా సినిమాలు తీసుకోవచ్చు ప్రస్తుతానికి. షర్మిలకి ఏం చేసింది పాపం, షర్మిలకి ఏం చేసింది అసలు? సినిమా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూశాను భయ్యా, ఎక్కడ ఎక్కడ నాకు షర్మిలకి కనిపించలేదు, రోజా అక్క కనిపించలేదు. రోజా అక్క ఎందుకు కనిపించలేదు నువ్వు? ఏ రోజా అక్కకి రెమ్యునరేషన్ ఇవ్వలేదా? షర్మిలక్క కూడా రెమ్యునరేషన్ ఇవ్వలేదా?
రే సినిమా సినిమా సినిమా
సినిమా సూపర్ భయ్యా Yatra టూ.
షర్మిల క్యారెక్టర్ లేదని వాళ్ళే అనౌన్స్ చేశారు కదా,
బాగుంది. ఓకే, నువ్వు వాళ్ళ గురించి మాట్లాడకు. ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర గురించి తీసారు కాబట్టి సినిమా అనేది ఒక అద్భుతమైన సినిమా అన్న, చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత అద్భుతంగా తీస్తారని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవనికి ఎన్ని కష్టాలు పడ్డారు, ప్రజల కోసం ఎంత తపన పడ్డారు అనేది క్లియర్ గా చూపించరు. చాలా బాగుంది. నువ్వు అన్నట్టు షర్మిల అక్క కనపడలేదు అంటే ఒకటే భయ, ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తీసిన సినిమా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర గురించి ఎలా అనేది క్లియర్ గా చూపించరు. నువ్వు అన్నట్టు రోజా అక్క గురించి అడిగావు కదా, రోజా గారు కనిపించడానికి రోజా గారి చరిత్ర కాదు భయ్యా, ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర, పార్టీ గురించి తన పడ్డ కష్టం కానీ
కానీ కొడాలి నాని కనిపించాడు.
నేను నేను ఇందాక అడిగాను భయ్యా, రోజాక్క ఎందుకు కనిపించలేదు అంటే అక్కడ ఎక్కడో బొమ్మచిక్కలు చేసుకుంటుంది అన్న చెత్తనా కొడుకు. తెలుసా తెలుసా చెప్తాను, ఎవడైనా తప్పుగా మాట్లాడద్దు, స్త్రీలను గౌరవించండి.
నువ్వన్న ఇప్పుడు
అర్థమైందా? అర్థమైందా? సినిమా సినిమా చూడండి, సినిమా చూడండి, ఒక మంచి ఎంటర్టైన్మెంట్. నిజంగా యా Mammootty గారి యాక్టింగ్ ఏమైనా చేశారా? Yatra సినిమా ఎంత మందో భయా, సినిమా
జీవన జీవన గురించి చెప్పరా, Jagan అన్న క్యారెక్టర్ చేసిన జీవన్ అదరగొట్టింది నిజంగా.
హైలైట్గా ఉంది.
అక్కడ జీవన చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసినట్టు ఉంది భయ్యా. అక్కడ అసలు ఏ మాత్రం నిజంగా డైరెక్షన్ అయితే అల్టిమేటెడ్. ఇంత బాగా చూపిస్తే మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయడు. చాలా డిఫరెంట్ గా ఉంది భయ్యా. అసలు నిజంగా జీవనం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొస్తున్నాడు. ప్రతి సీన్ కూడా చాలా డిఫరెంట్ గా చూపించి చాలా జాగ్రత్తగా కూడా ఉంది సినిమా.
భారతి క్యారెక్టర్ కేతకి, భారతి క్యారెక్టర్ చేసిన కేతకి
అన్నా ప్రతి ఒక్క చెప్తున్నా భయ్యా, ఓవర్ క్యారెక్టర్ కూడా ఎక్కడ తగ్గలేదు. నిజంగా రియాలిటీగా కళ్ళ కట్టినట్టు చూపించిన డైరెక్టర్ మాత్రం అల్టిమేటెడ్.
ఇందాక ఇంకొకటి అడిగాను, మళ్ళీ ఎందుకు మన రోజక్క కనిపించలేదు అంటే గోవాకి హనీమూన్కి వెళ్ళింది అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ సందర్భంగా. సినిమా చూడండి భయ్యా, రోజక్క లేకపోయినా రోజక్క మనసు ఉంటది భయ్యా, రోజక్క మనసు ఉంటది.
రోజా
అర్థమైందా నీకు? తెలియదు వెంకట్.
అది జగన్మోహన్ రెడ్డి గారి సినిమా
రాజకీయాలు
కాదు.
రోజా
సినిమా సినిమా ఎమోషనల్ గా ఉందా, ఎంటర్టైనింగ్ గా ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారైనా సరే సినిమా చూడాలి భయ్యా. సినిమా రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి, రెండు కలిపి కొట్టిండు భయ్యా.
అన్న ఏంటన్నా
సినిమా ఎమోషనల్ గా ఉందా, ఎంటర్టైనింగ్ గా ఉందా?
అంటే ఎమోషనల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కరిని చేసి రాజకీయ పరంగా ఎన్ని కుట్రలు జరిగినాయి, ఏం సంగతి, రాజకీయ నాయకంగా నాయకులుగా అలాగే రాజకీయంగా ఎలా కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కింది అనేది ఒక క్లియర్ చూపించి, ఆయన ఒక్కడైనా నిజంగా ఒక పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనా సింహ సింహం సింగిల్ గా వచ్చినట్టుగా నిజంగా ఆ రోజుల్లో అన్ని సీట్లు గెలిపించుకోవడం, నూట యాభై సీట్లు గెలిపించుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది జగన్మోహన్ రెడ్డి నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు భయ్యా.
ఈ సినిమా చూసి ఓటేస్తారా?
బరాబర్ వేస్తారు భయ్యా సినిమా, ఎందుకంటే క్లియర్ గా ఉంది సినిమా అనేది.
నేను ఇందాక ఆయన అడిగాను, ఒరే ఏం తింటున్నారు అంటే పల్లి అన్నాడు. అవునరా బాబు, రోజక్క పల్లి అయితే Jagan పుల్లి పుల్లి అని చెప్పాడు భయ్యా సినిమాలోని.
ఆ రోజా వదిలేసి మిగతా
అరే ఇడ ఇడ
అది
అది ఎందుకు రోజా అట్లేదు?
జగన్మోహన్ రెడ్డి గారు లేని రోజా గారి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
బీజిఎం చాలా బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్. సినిమా చూడండి, అందరికీ నచ్చుతుంది భయ్యా. Thank you.
అన్న Yatra two సినిమా అన్న, మీ అందరు చెప్తున్నా కదా, ఈ సినిమాని సినిమాలా చూడండి, అంతేగాని ఈ పాలిటిక్స్ ఆ పాలిటిక్స్ అని పాలిటిక్స్తో సంబంధమే లేదు. సినిమాని సినిమాలా చూడండి, ఇందులో మంచి కంటెంట్ ఉందన్న, మంచి స్టోరీ. అంటే ఇప్పుడున్న యూత్కి కానీ వాళ్ళందరికీ చెప్తున్నా కదా, అంటే ఎవరో వినుంటారు, అరే ఇలా జరిగింది అలా జరిగింది, అలా అరెస్ట్ అయ్యాడు ఇలా అరెస్ట్ అయ్యాడు అంతా విన్నారు, అంతేగాని సినిమాలో మాత్రం నిజాన్ని నిజంలా చూపించింది అన్న. నాకు అది ఒకటి బాగా నచ్చింది. ముఖ్యంగా ఈ సినిమాని ఎందుకు చూడాలంటే టూ రీజన్స్ అన్న. ఒకటి, కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పేరు ఎలా మారింది, ఎందుకు మారింది, ఎవరు మార్చారు, ఇదొకటి. ఇంకోటి, Jagan అన్న సీఎం ఎలా అయ్యాడు, ఎందుకు అయ్యాడు, ఎవరి వల్ల అయ్యాడు, ఇదన్న నాకు ఈ మెయిన్ టూ రీజన్స్ వల్లనే సినిమా చూడండి. బీజిఎమ్స్ కానీ ఎమోషన్స్ కానీ చాలా అంటే చాలా బాగా చూపించారు అన్న. అంటే నాకు స్టార్టింగ్లో వైఎస్ఆర్ చనిపోయినప్పుడు నా కళ్ళ నుంచి ఏడుపు వచ్చిందన్న, అంత బాగా ఎమోషన్ అంత అంత బాగా వర్కౌట్ అయ్యింది. ఇంకోటి సెకండ్ హాఫ్లో అసలు Jagan గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అరే ఎందుకు అరెస్ట్ చేసిండు, అసలు ఇలాంటి ఎందుకు పెట్టిండు, అలా పెట్టిండు, అవంతా నాకు అలానే అనిపించింది అన్న. లాస్ట్ ఫైనల్గా సీఎం అయినప్పుడు నాకు హ్యాపీ అనిపించింది అన్న. మొత్తం చెప్తున్నా కదా, ఈ పార్టీ ఆ పార్టీ అని పార్టీలతో మాత్రం చూడకండి, సినిమాని సినిమాలా చూడండి, వచ్చి థియేటర్లో చూడండి. మీ అందరికీ Yatra two పక్కా అందరికీ నచ్చుతుంది అన్న. ఒక పులివెందులలో ఒక ఎమ్మెల్యేగా స్టార్ట్ అయ్యి మొత్తం పిఎంనే పిఎంకే భయపెట్టించేలాగా అయ్యిందంటే మామూలుగా కాదన్న. చెప్తున్నా కదా, వేరే లెవెల్ అన్న. Jagan అన్న నిజంగా Jagan అన్న గ్రేట్ అని అనాలనిపిస్తుంది ఈ సినిమా చూసిన తర్వాత. సో మీరందరూ కూడా ఫస్ట్ వెళ్ళి Yatra two సినిమా చూడండి. ఇంకోటి, ఈ ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పక్కా ఈ సినిమా తర్వాత ఇంపాక్ట్ ఉంటుంది అన్న, ఆ పార్టీకి పక్కా ఇంపాక్ట్ ఉంటుంది.
ఈ సినిమా తర్వాత మీరు ఏం తెలుసుకున్నారు కొత్త విషయాలు?
అంటే ఈ సినిమా తర్వాత ఒకప్పుడు అంతా రూమర్స్ రూమర్స్ అనుకుంటూ వస్తున్నాం, ఇలా ఎందుకు అయింది, అసలు ఎందుకు అరెస్ట్ చేసిండు, ఏం చేసిండు, నిజమైన అబద్ధమా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు కదా. సో అలా వింటూ వస్తున్నా, సినిమాలో చూసిన తర్వాత నాకు అలానే అనిపించింది.
అంటే సినిమాలో చూపిస్తే నిజమైపోతుంది.
అంటే నిజంగా ఇది ఒక బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ అలా అన్నారు కాబట్టి వైఎస్ఆర్ గారిని నిజంగా సేమ్ అలానే చూపించారు కాబట్టి అదే అనిపిస్తుంది.
అదే సినిమాలో చూపించడం నిజాలని నమ్ముతున్నారా?
సినిమాలో చూపించినామని నిజాలా అబద్ధాలా నాకు అయితే నాకు తెలియదు, కానీ చూపించాడు. సో ఇది ఇలా జరిగింది, సో ఇదే నిజం అని అయితే అందరూ అనుకుంటారు, సినిమాలో చూసినామే అనుకుంటారు అంతే.
ఓకే, సినిమా చూసి ఓట్లేసే అవకాశం కూడా ఉంది.
పక్కా ఉందన్న నిజంగా సినిమా చూసి మీ పక్కా ఓ ఇలా జరిగిందా అలా జరిగిందా అని చెప్పి పక్కా ఎలక్షన్స్ ఉంటాయి కదా, ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పక్కా చేంజ్ అయ్యేదైతే ఉందన్న.
ఇందులో షర్మిల గారి క్యారెక్టర్ లేకపోవడం ఎలా?
అంటే ఇప్పుడు కూడా నిజంగా షర్మిల గారు ఇంకా Jagan గారు వాళ్ళిద్దరు రిలేషన్షిప్ కూడా సరిగ్గా ఉండట్లే కదా నిజంగా. సో అందుకని డైరెక్టర్ గారు ముందే తెలుసుకొని సినిమా అలా చేసిండేమో, ఏమో అన్నీ తెలిసిపోతాయేమో డైరెక్టర్ గారికి.
ముందే ఎట్లా తెలుసుకుంటారు? అంటే కావాలని అంతా చేసింది అనుకుంటున్నారు.
అంటే ఏం చెప్పలేమన్నా. అంటే ఇందులో షర్మిల గారు లేరు, రోజా గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు లేరు, వీళ్ళెవ్వరు లేరు. అంటే అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ అన్న. కానీ నాకు Jiiva గారి యాక్టింగ్ నచ్చిందన్న. అంటే Jagan గా Jiiva గారు చేసిన యాక్టింగ్ కానీ ఆ రోల్ కానీ నిజంగా Jagan అన్నని చూసినట్లే అనిపించింది. ఆ మ్యానరిజం కానీ వేరే లెవెల్ ఉంది సినిమా అయితే. మీరు చూడండి అన్న, yatra అనేది థియేటర్లో చూడండి. మరీ మరీ చెప్తున్నా, ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అన్ని పార్టీలు అయినా కానీ ఫస్ట్ వెళ్ళి yatra సినిమా చూడండి, మీకే తెలుస్తుంది నిజమా అబద్ధమా అనేది. తర్వాత మీరే జడ్జ్ చేసుకోండి మీకు మీరు అంతే.
కొడాలని క్యారెక్టర్ ఎలా
అమ్మో అన్న, అసలు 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 ఒకప్పుడు టీడీపీలో ఉండేటోడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్- ఎందుకు మారాడు అనేది నాకు అర్థమైంది అన్న. ఆ గడ్డం కానీ, ఆ లుక్స్ కానీ, ఆ డైలాగ్స్ కానీ మొత్తం వేరే లెవెల్ ఉందన్న. కొడాలి గారి లుక్ లుక్స్ అయితే వేరే లెవెల్ అనిపించింది. సినిమాకి ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు అన్న.
నందిగం సురేష్ క్యారెక్టర్.
వాళ్ళందరూ కూడా నాకు అసలు వీళ్ళని చూసినప్పుడు ఓ- అంటే పర్సన్స్ గుర్తురాలు కానీ పేరు విన్నప్పుడు ఓ ఎక్కడో న్యూస్లో విన్నట్లుందిరా పేరు అని అయితే అనిపించింది. సో పాలిటిక్స్ కూడా నిజంగా అసలు ప్రతిపక్షాలు ఎలా ఉంటాయి అవన్నీ నిజంగానే చూపించారు అన్న డైరెక్టర్ కూడా. అంటే ఎమ్మెల్యేలు ఇక్కడ నుంచి ఆ పార్టీకి వెళ్ళిపోవడం, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి రావడం, అవన్నీ ఎలా ఉన్నాయి అలానే చూపించారని నేనైతే అనుకుంటున్నా.
సినిమాకి హైలైట్స్ అంటే ఏం చెప్తాను?
సినిమాకి హైలైట్స్ అంటే బీజిఎమ్స్ అన్న. ఫస్ట్ బీజిఎమ్స్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ స్టోరీ ఫస్ట్ స్టోరీ కానీ, కంటెంట్ కానీ, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ, ఇవన్నీ హైలైట్స్ అనే చెప్పుకోవచ్చు. సో మీరు చూసారు, మీరే చూడండి సినిమా, మీ అందరి పక్క నచ్చే సినిమా అన్న ఇదైతే. Thank
movie అదే చెప్తున్నాను, ఫ్యాన్స్ మాత్రం తప్ప మిగతా వాళ్ళు అయితే చూడరు. అంటే పొలిటికల్ పొలిటికల్ది కాబట్టి పొలిటికల్ అంటే కొద్దిగా అన్న ఇది ఈ సినిమా అంత ప్లస్ Jagan కి అవుతుందో కాదో నాకు తెలియదు, కానీ రాజధాని ఫైల్స్ అయితే ఆయన మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. నిజ అంటే వాళ్ళు ఎట్లా చేసిందో ఏమో తెలియదు. ట్రైలర్ వచ్చిన విషయానికైతే అంటే వాళ్ళు రాజధానుల విషయంలో, మూడు రాజధానుల విషయంలో అయితే చాలా మంది అవుతున్నారు. అవి వచ్చిన ఒక వన్ డే లోపలనే వన్ క్రోర్ వ్యూస్ అయితే పోయింది. అదైతే ఒక బట్ ఇది కొద్దిగా ఆయనకు ఫేవర్, ఫ్యాన్స్కి వాళ్ళకైతే ఫేవర్గా ఉంటుంది. బట్ మిగతా వాళ్ళకి అనేది కొద్దిగా అంత టీడీపీ అంటే ఈ సోనియా గాంధీ వాళ్ళు నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఎంత తొక్కాలని చూసి ఎంత చేసినది మాత్రము బాగానే చూపించింది. అంటే Jagan తో పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకప్పుడు ఎట్లా చేసిందంటే ఎన్టీ రామారావు చూసినాం కదా, తెలుగు భాష అందు తెలుగు భాషలు లెస్స అని అంటారు కదా, ఆయన తెలుగు మన తెలుగు గురించి ప్రపంచ దేశాలకు తెలియజేసిందే ఆయన. ఆ నుంచి అట్లా వాళ్ళు అప్పుడులో కాంగ్రెస్ పార్టీ ఏమంటారు ఆమె ఇందిరాగాంధీ వాళ్ళంతా కూడా తక్కువనే చూసిండ్రు. బట్ ఇంకా అవన్నీ మన అవుట్ ఆఫ్ ఇష్యూ. సినిమా పరంగా అయితే నార్మల్ అంతే. ఇంకా వాళ్ళు ఆడియన్స్ అయితే Jagan ఫ్యాన్స్ కానీ వైఎస్ఆర్సీపీ YS Rajashekar Reddy ఫ్యాన్స్ అయితే వచ్చి అయితే చూస్తారు.
ఇప్పుడు వైఎస్ఆర్ గారి ఫ్యామిలీలో షర్మిల షర్మిల గారిని తీసేశారు కదా మరి.
టీడీపీ ఎస్ ఎస్ ఆమెని నిజంగా అంటే ఇప్పుడు మన తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు అసలు ఆమె లేకుండానే పోయింది. ఇప్పుడు సినిమాలో కూడా లేకుండా చేసినారు. ఆల్రెడీ ఇంకా ఏపీలో ఉండి ఉండి లేకుండానే ఉన్నట్టు అన్నట్టు ఈ సినిమాలో చూపించేసిండ్రు.
అదే ఇప్పుడు సీఎం గా గెలవక ముందు ఆయన జైలుకి వెళ్ళి ఉన్నారు, పదహారు నెలలు ఉన్నారు. ఆ టైంలో మొత్తం షర్మిల గారే కదా చూసుకుంది.
ఆడ
అలాంటిది కనీసం ఒక అసలు క్యారెక్టరే పెట్టకపోవటం మరి.
ఆడ భారతి గారిని వాళ్ళ విజయమ్మని మాత్రమే వాళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మని మాత్రమే చూపించిండ్రు. ఇందాకన్నా డైలాగ్ అన్నావు, నేను విన్నాను నేను ఉన్నాను, ఆ డైలాగ్ అయితే కొద్దిగా బాగుంది. అంటే అన్న ఇందాక అన్నావు కదా షర్మిల గారిని అయితే నిజంగా అంటే చూపించాలి, అది కొద్దిగా డిసప్పాయింట్. ఎందుకంటే దాంతోపాటు పాజిటివ్ పార్ట్ నెగిటివ్ కూడా చూపించాలి. ఇప్పుడు ఆ టైంలో ఏం జరిగినది అంటే ఇప్పుడు తెలంగాణ
ఎందుకంటే జైల్లోకి వెళ్ళినప్పుడు షర్మిల గారే అసలు చాలా పవర్ఫుల్ గా చేశారు అప్పుడు ఆ టైంలో. అలాంటిది అసలు క్యారెక్టరే లేకుండా చేయటం మరి దానికి ఏమంటారు అసలు మరి?
అది కరెక్ట్ అన్న. ఇంకోటి అన్న, వేల కోట్ల లక్షల కోట్లు ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయన్నా?
మాట అన్నోటు ఎవరు సపోర్ట్ లేనిది అంతోటి ఎట్లా వస్తుంది?
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్న ఉన్నప్పుడైనా సరే నీకు అంత కోట్లు అనంతగానే ఎట్లా సంపాదిస్తాడు?
ఆ! హ్మ్.
పాయింటే కదా.
అవును. అవును.
ఇప్పుడు అదంతా కాదు అంటే బట్ అది కూడా ఆలోచించాల్సిన విషయం. అన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏం కదా,
హ్మ్. అంటే ఓన్లీ పాజిటివ్‌గా తీసుకెళ్లారు తప్పితే ఎక్కడ నెగెటివ్ అనే పాయింటే చూపించలా.
పాయింట్ అనేది చూపించలేదు.
హ్మ్.
నెగిటివ్ పాయింట్ కూడా అన అంటే ఇప్పుడు ఆయన ఉండేదైతే కొంత జనాలు ఏమనుకుంటున్నారు అంటే, నేను చిన్నప్పుడు వినేది ఏంటంటే జనాలు ఏమనుకుంటారు అది చూపించిన, దాంట్లో పాటు నెగిటివ్ కోణం కూడా అంటే ఇంకోటి కోడి కత్తి సీను, కోడి కత్తి సీను కూడా చూపించలేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మా వివేకానంద గారి హత్య కేసు కూడా ఉంది. హత్య కూడా జరిగింది.
ఓకే, ఆ కేసు అంటే ఓకే, ఆ కేసు అంటే తర్వాత అంటే వాళ్ళు ఓన్లీ పాలిటిక్స్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ దాకానే చూపించిండు, ఆ దాకానే అనుకున్నా కానీ
కనీసం అలాంటివి ఏం లేవు కదా! హ్మ్. అంటే అదే గెలవక ముందే ఇది జరిగింది మర్డరు.
ఆహా.
ఆ! అది మరి
అంటే ఒకేలా ఆ కేసు అంటే ఓకే కానీ కానీ షర్మిల గారిని ఈ కోడి కత్తి సీను ఆయన గెలిచింది ఎట్లా ఎట్లా పోయింది ఇవన్నీ చూపించింటే బాగుండే.
హ్మ్. అంటే ఎక్కడైతే ఏ పాయింట్ అయితే ఈ సినిమాకి నెగెటివ్ అవుతాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైతే నెగెటివ్ అవుతాయి అనే పాయింట్లన్నీ తీసేశారు. ఓన్లీ పాజిటివ్ ఎలక్షన్స్‌కి ఉపయోగపడే పాయింట్లు మాత్రమే పెట్టారు.
పాజిటివ్ మాత్రం పెట్టిండ్రు, ఆయనకు పాజిటివ్ మాత్రం నెగిటివ్ మాత్రం తీసేసిండ్రు. అదే అంటున్నా.
హ్మ్.
అంటే ఇది వైఎస్ఆర్ సిపి రాజశేఖర్ ఫ్యా రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్స్ ఇంకా Jagan ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
బట్ టీడీపీ ఫ్యాన్స్ కానీ నార్మల్ ఫ్యాన్స్ కంటే కొందరికి మాత్రం నచ్చుతుంది, టీడీపీ ఫ్యాన్స్కి అయితే నచ్చదు.
హ్మ్. హ్మ్.
అదే ఇంకా సినిమా పరంగా అయితే.
హ్మ్. అంటే ఓవరాల్‌గా
సీన్ ఒకటి, వివేకానంద రెడ్డి గారి సీన్ ఒకటి, మా షర్మిలక్కను కూడా పెట్టి చివరిలో రోజక్కని పెడితే బాగుందన్న. కానీ సినిమానైతే ఏమి లేదన్న. జగన్మోహన్ రెడ్డి గారిని హైలైట్ చేయడం కోసమే సినిమా తీసుకున్నారు. సినిమా అయితే ఏమీ అనిపించలేదు, ఏమీ అనిపించలేదు. చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కనుక పెట్టుంటే చెప్తాం, సినిమా వరకు పెట్టాడు కాబట్టి బతికిపోయారు. కానీ నిజం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని, చంద్రబాబు నాయుడు గారు కావ సంబంధించి తెలుగుదేశం పార్టీని పార్టీ వరకు చూపించాడు కాబట్టి బతికిపోయాడు. అంతమించి ఎక్కువైతే వేసుకుంది. నిజం చెప్తున్నాను.
శ్రీరెడ్డి శ్రీరెడ్డి.
వన్, టూలో ఏది బాగుందంటారు మరి?
నేను yatra వన్ చూశాను, టూ చూశాను. నాకు టూ కంటే వన్ బాగుంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు పరిపాలన మనకు తెలుసు, ఆయన మహానాయకుడు. కానీ మన లేదు.
అన్న అన్న ఇప్పుడు ఏమైందన్న? ఏ ఏమైందన్న ఇప్పుడు? ఏమ దేనికంటారు అది?
షర్మిల వీడియో లేదని బాధపడుతున్నారు వాళ్ళు.
అది అది బాధపడుతున్నారు భయ్యా, అది అది బాధపడుతున్నారు.
షర్మిల అక్క లేదని బాధపడుతున్నారు.
ఓకే, ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర కదా.
కోడి కత్తి సీన్ లేదు.
మాట్లాడతాం
ఫీల్ అవుతున్నారు.
కోడి అన్న, కోడి కత్తి సీన్ కానీ షర్మిలక్క కానీ లేకపోనీకి కారణం ఒకటే, క్లియర్ చెప్తాను నాకు తెలుసు అన్న. అందరు అన్న అన్న సినిమా గురించి చెప్పండి, సినిమా గురించి చెప్పండి అన్న. అన్న మీరు అందరు సినిమా చూసిరు, మీరు అందరు భయ్యా సినిమా గురించి చెప్పండి క్లియర్ గా.
తెలంగాణ ఇష్యూ చెప్పారా?
మీరు ఇప్పుడు అంటారు కోడి కత్తి సీన్
రోజా కనిపించలేదు, రోజా కనిపించలేదు, రోజా కనిపించలేదు, రోజా కనిపించలేదు, రోజా కనిపించలేదు.
రోజక్క కనిపించలేదు, రోజక్క కనిపించలేదు, రోజక్క గురించి రోజక్క కనిపించలేదు,
షర్మిలక్క కూడా కనిపించలేదు, షర్మిల కూడా కనిపించలేదు, షర్మిలక్క కనిపించలేదు.
అది చెప్పు.
కానీ రోజక్క కనిపించక్క కనిపించక్క రోజక్క
అన్నా అన్న అంటే నిజంగా ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయరో అలా అంటే చాలా డిఫరెంట్ గా ఉందన్న. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చూస్తుంటే నిజంగా రాజకీయం ఎలా ఉంటుందో అలా చూపించారు. డైరెక్షన్ అయితే చాలా బాగుంది భయ్య. ఒకటి భయ్యా ఇప్పుడు వాస్తవాలు కానీ ఇంకా ఏమైనా చూపిస్తే ఇట్లుండవు భయ్యా. ఏ దానికి ఇప్పుడే Yatra టూ అనే సినిమా స్టార్ట్ అయింది, రాజకీయం వేరెక్కింది ఆల్రెడీ ఆంధ్రాలో మామూలుగా ఉండదు.
మీరు అన్నట్టు వాస్తవాలు దాచారు భయ్యా, లుంగీలో పెట్టుకుని దాచారు.
ఆ సినిమా చూడకుండా ఊకనాను.
సినిమా చూడండి, అర్థమైందా? రోజక్క కనిపించలేదంటే అవసరం లేదేమో, అవన్నీ మనకు అనవసరం, అవి మనం చెప్పకూడదండి. సినిమా పరంగా సూపర్ అండి. సినిమా గురించి మాట్లాడుకున్నా సాంగ్స్ బాగున్నాయి కానీ ఒక రొమాన్స్ లేదు భయ్యా, ఒక రొమాన్స్ లేదు భయ్యా.
ఒరే అది పొలిటికల్ రా, పొలిటికల్ రా అది
ఆ సారీ మర్చిపోయాను, ఇప్పుడు ప్రతి సినిమా రివ్యూ చెప్పి రివ్యూ చెప్పి రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను.
పొలిటికల్
అయినప్పటికీ ఓకే. సినిమా శ్రీరెడ్డి చేపల పులుసు, శ్రీరెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు భయ్య.
కాంట్రవర్సీ అన్నాక ఒరే
ఆవిడ చేపల పులుసు పెట్టుకుంటుంది అంతవరకే, ఈయన సీఎం అంతే, ఇంకా మనకేమొద్దు.
ఒరే సినిమా సినిమా నా కాంట్రవర్సీ చేయకు ప్లీజ్ చెప్తా. సినిమా చాలా బాగుంది. Yatra టూ అనే సినిమా ఏంటంటే ఒక అల్టిమేట్. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మొగడాయా, నిజంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తానని చెప్పగలుగుతా. ఒకటే భయ్యా, ఇంత మంచి సినిమా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా నాని గురించి మాట్లాడిండు. కొడాలి నాని గారి క్యారెక్టర్ అనేది తక్కువ ఉంది, ఆయన కూడా తనకిచ్చే ఇంపార్టెన్స్ కూడా తనకిచ్చారు. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా అద్భుతం. నిజంగా జీవన చేసిన ఆ క్యారెక్టర్ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అయితే అల్టిమేటెడ్ భయ్యా, సూపర్. నాకైతే బాగా నచ్చింది అన్న సినిమా. నిజంగా కళ్ళ కట్టినట్టు చూపించారు రాజకీయం అనేది.
మళ్ళీ ఒకటే కోరుకున్నాం భయ్య, ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డే రోజునైనా సరే మన జగన్మోహన్ రెడ్డి గారు అలానే చెప్తాను కదా, షర్మిలక్క ఇద్దరు అన్న చెల్లి కాబట్టి ఇద్దరు కలుసుకోవాలి మనస్ఫూర్తి కోరుకున్నాను. Thank you.
అది.